చెప్పు.
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను
హ్మ్. హ్మ్.
ఏం చేసా, మా మమ్మీ పూలు కట్టి మళ్ళీ రెడీ చేసి అన్నం తినిపిస్తుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అవును, మళ్ళీ సబ్స్క్రైబ్ చేయండి.
హ్మ్. హ్మ్. హ్మ్.
మీరు దాంట్లో ఏమైనా వస్తే అవి వర్క్ చేయండి.
హ్మ్. ఇంకా? ఇంకా ఏం తినబోతున్నావు ఈరోజు?
ఎగ్
హ్మ్. హ్మ్.
ఎగ్
హ్మ్. హ్మ్.
మీరు చూస్తారా? అట్లా బాగుంది.
బాగున్నా.
బాయ్.
నువ్వేం చెప్తావు ఇషు?
ఏం చెప్పాలనుకుంటున్నా?
ఏం చెప్పాలనుకోవట్లేదా? ఉంటే అనుకో. పువ్వులు చూపించినవి కూడా. బాయ్ చెప్పు.
బాయ్.
స్కూల్కి వెళ్తున్నాము. హాయ్ అండి, నమస్తే. నేను సరస్వతి తోట. ఈరోజు వ్లాగ్ వచ్చేసి వెన్స్డే రోజు వ్లాగ్ అండి. వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది, వీడియో ఎక్కడ స్కిప్ చేయకండి. అలాగే చాలా రోజుల తర్వాత నేను వీడియో పోస్ట్ చేస్తున్నా కూడా చాలామంది చూస్తున్నారు, అలాగే లైక్ కూడా చేస్తున్నారండి. లైక్ చేసిన ప్రతి ఒక్కరికి thank you so much అండి. అలాగే లైక్ చేసిన చేతులతోనే చిన్న కామెంట్, స్మైల్ బొమ్మ కానీ, హార్ట్ షేప్ కానీ, లేదంటే మీకు వ్లాగ్లో నచ్చిన అభిప్రాయం కానీ నచ్చని అభిప్రాయం కానీ ఏదన్నా ఉంటే తెలియజేయండి. ఇప్పుడు నేను వచ్చేసి హాట్ వాటర్ తాగుతున్నాను. హాట్ వాటర్ వచ్చేసి అవి కూల్ అయిపోయినాయి అనమాట. మార్నింగ్ తాగిన హాట్ వాటర్ ఇంకా మిగులుతాయి కదండి, అవి కూల్ అయిపోయినాయి అనమాట. అవి అయితే తాగుతున్నాను. ఇక్కడ ఏంటంటే నేను వర్క్ పెడితే వర్క్ ఆగిందనమాట, అందుకని చెప్పేసి మళ్ళీ నేను వెళ్ళి సెట్ చేసుకుంటున్నాను అనమాట. ఒకవైపు వర్క్ అవుతూ ఉంటుంది, పిల్లలు వచ్చే టైం అవుతుందండి. నేను ఇంకా లంచ్లోకి పండుమిరపకాయలు టమోటాలు పచ్చడి అయితే చేయాలనుకుంటున్నాను. వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది, వీడియో ఎక్కడ స్కిప్ చేయకండి. వీడియో చూసే ప్రతి ఒక్కరికి కూడా చిన్న రిక్వెస్ట్ అండి, వీడియో ఎండింగ్ వరకు చూడటానికి ట్రై చేయండి ప్లీజ్ అండి, స్కిప్ చేయకుండా చూడండి. వర్క్ అయితే కంటిన్యూ అవుతుంది. అక్కడక్కడ దారాలు వదిలేస్తూ ఉంటుందండి, ఆ దారాలు మనం కట్ చేసుకుంటూ ఉంటేనే ఫినిషింగ్ బాగుంటుంది. వర్క్ మొత్తం కంప్లీట్ అయిన తర్వాత మిగిలిన థ్రెడ్స్ అన్నీ కట్ చేసేసి పేపర్ కటింగ్ కూడా చేసేసి మనం కుందన్ స్టిక్ చేసుకుంటే బ్లౌజ్ అనేది ఫినిషింగ్ కంప్లీట్ అవుతుందన్నమాట. కంప్లీట్గా మనం స్టిచ్చింగ్ చేయించేసుకోవచ్చు. ఇంకా నేను పెట్టిన వర్క్ వచ్చేసి కట్ వర్క్ అండి, చాలా రీజనబుల్ కాస్ట్. మీలో ఎవరికైనా వర్క్ వేయించుకోవాలని ఇంట్రెస్ట్ ఉంటే ప్లీజ్ అండి మనల్ని కాంటాక్ట్ అవ్వండి. డిస్క్రిప్షన్లో అయితే ఫోన్ నెంబర్ ఇస్తాను. ఇప్పుడు నేనైతే పండుమిరపకాయలు టమాటాలు పచ్చడి చేయడానికి అయితే వచ్చానండి. పచ్చడి తిని ఎన్ని రోజులైపోతుందోనండి, నోరు చప్పబడిపోయిందనమాట. ఇప్పుడైతే పచ్చడి ప్రిపరేషన్ చేస్తున్నాను. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. నేనైతే 4 రోజులు నిల్వ ఉంచుకుందామని చెప్పేసి చేస్తున్నాను. అంతకంటే ఎక్కువ రోజులు కూడా నిల్వ ఉంచనండి, ఎందుకంటే టేస్ట్ మారిపోతుందని చెప్పేసి.
వీడియో చివరి వరకు చూసిన వాళ్ళకైతే ఖచ్చితంగా తెలిసిద్దండి, 4 రోజుల వరకు ఉందో లేదో కూడా చెప్పేస్తాను. పిల్లలైతే చాలా ఇష్టంగా తిన్నారండి. ఎందుకంటే టమోటాలు ఎక్కువ వేసి పచ్చడి తక్కువ వేసి చేశాను కదా, పుల్ల పుల్లగా కారం కారంగా ఉండేసరికి చాలా ఇష్టంగా తిన్నారు. వాళ్ళు ఎంత ఇష్టంగా తిన్నారో మీరు వీడియోలో డెఫినెట్గా చూస్తారు. నేను స్టవ్ ఆన్ చేసుకొని బాండి పొయ్యి మీద పెట్టుకొని 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకున్నానండి. ఇంకా టమోటాలు అయితే సన్నగా కట్ చేసుకొని బాండీలో వేసుకొని మగ్గించుకుంటే మనం పచ్చడి చేసుకోవటానికైతే టమోటాలు ఫ్రై అయిపోతాయి అన్నమాట. పిల్లలు స్కూల్ నుంచి వచ్చే టైం అవుతుందండి, అందుకని చెప్పేసి విండోలోంచి చూస్తూ ఉన్నాను అనమాట. 12 దాటిందంటే ఇంక నేను చూసుకుంటూనే ఉంటానండి. టమోటాలు అయితే కట్ చేసుకుంటున్నాను. నేను పెట్టుకున్న పువ్వులు వచ్చేసి కనకంబరాలు మా అమ్మ తీసుకొచ్చిందండి. నిజానికి నేను పువ్వులు చాలా తక్కువ పెట్టుకుంటాను. ఫంక్షన్స్ అంటే కూడా పువ్వులు పెట్టుకోవాలని ఇంట్రెస్ట్ ఉండదు. చేలో పువ్వులు ఉన్నా కూడా నేను అసలు పనిమాల పువ్వులు కట్టి పెట్టుకోవటం అనేది ఉండదు. చేలోనే కాదండి, ఇంటికి కూడా వస్తాయి. రెగ్యులర్గా పూల తోట వేసిన నాళ్ళు మా వారు సాయంత్రం పూట వస్తూ వస్తూ, అంటే మా వారే కాదండి, పూల తోటని పండించే ప్రతి ఒక్కరికి కూడా అదొక అలవాటు అనమాట. ఏంటంటే చెట్టుకి కనిపించిన ప్రతి పువ్వు కోసి జేబులో వేసుకోవటం అనమాట. పాకెట్లో వేసుకొని తీసుకొస్తారు. అలా చాలా పూలు అయిపోతాయి అనమాట. నేను వాటిని కట్టి దేవుళ్ళ కన్నా వేస్తాను, లేదంటే ఎప్పుడో ఒకసారి పిల్లలకి పెడతాను. నాకైతే చాలా తక్కువ అనమాట పెట్టుకోవటం అలవాటు. పిల్లలకి మళ్ళీ పూలు కనకాంబరాలు కలిపి పెట్టాను కదా, ఇవి మిగిలిపోతే వీటిని కట్టాను. ఇంకా అలాగే ఉంటే ఏం బాగుంటుందిలే అని చెప్పేసి నేను పెట్టుకున్నానండి. అక్కడ నేనేం చెప్తున్నానంటే పండుమిరపకాయలు టమాటాలు పచ్చడి గురించి అండి. చిన్నప్పుడైతే మేము చాలా ఇష్టంగా పచ్చళ్ళు తినేవాళ్ళమి. అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వచ్చినప్పుడు నెయ్యి వేస్తారని చెప్పేసి కూర వేయించుకోకుండా పచ్చడి వేయించుకొని దానిలోకి నెయ్యి వేస్తుందని చెప్పేసి రిపీట్గా మళ్ళీ అన్నం పెట్టుకొని పచ్చడి వేయించుకొని నెయ్యి వేయించుకొని తినేవాళ్ళం అనమాట. అలాగే మనం ఎక్కువ రోజులు నిలవ ఉండేలాగా తాలింపు పెట్టేసుకున్నాం అనుకోండి, అది మాగి ఫ్లేవర్ అనేది ఒకప్పుడు నిలవ ఉండేయండి. మంచి ఫ్రెష్ ఆయిల్స్ అలాగా, అంటే ఏంటంటే కొంచెం కల్తీ క్వాలిటీ అనేది తక్కువగా ఉండేదన్నమాట. కల్తీ జరగటం అనేది చాలా తక్కువగా ఉండేది. అందువల్ల మంచి ఆయిల్స్ దొరికేవి, పచ్చళ్ళు కూడా బాగుండేవి అన్నమాట. తాలింపు ఎక్కువ రోజులు పెట్టుకున్నా కూడా మనకి ఇప్పుడు అంతగా ఏం బాగుండట్లేదండి. అందుకని చెప్పేసి నేను 4 రోజులకి 5 రోజులకి సరిపడానే చేసేస్తాను. టమాటాలు కూడా ఎక్కువ మగ్గించలేదు, చూసారు కదండి. సేమియాలు ఉన్నాయండి. మొన్న ఇంటి నుంచి ఇంటికి వచ్చేటప్పుడు కొంచెం మిగిలితే కవర్లో పెట్టి పక్కన పెట్టాను. అవి అయితే పాడైపోయినాయి, అందుకని డస్ట్బిన్లో వేసేసాను అనమాట. ఇంకొక వైపు పాలు కూడా వేడి చేస్తున్నానండి. పిల్లలు వచ్చిన తర్వాత పాలు తాగుతానంటే పాలు కూడా ఇద్దామని చెప్పేసి. అదే సేమియాలు బాగున్నట్టే సేమియా చేసేదాన్ని. సేమియాలు పాడైపోయేసరికి ఎందుకోనండి మరి వాటర్ ఏమైనా పడినాయేమో, బూజు పట్టినట్టు అయిపోయినాయి, అందుకని చెప్పేసి పడేసాను అనమాట. ఇంకా పచ్చళ్ళు చేయడానికైతే నేను జార్లోకి టమోటాలు తీసేసుకుంటున్నాను. అవి ఆరిన తర్వాతే మిక్సీ పట్టుకోవాలండి.
చక్కగా ఆరిపోయిన ఈ గ్యాప్లో పిల్లలు వచ్చారనమాట. చూసారు కదా, కృష్ణమ్మ రావడంతో ఒక బకెట్లో చేతులు పెట్టి కూర్చుంది. ఏంటంటే అవి నేను దోశ బ్యాటర్ కోసం అని చెప్పేసి బియ్యము, మినపగుళ్ళు, మొన్న తీసుకున్న మినపగుళ్ళు ఉన్నాయండి, పొట్టు మినపప్పు అయిపోయినాయి, మెంతులు సగ్గుబియ్యం నానపెట్టాను అనమాట. వాటిని చేతులతో కలుపుతుందనమాట. ఇంకా చాలాసేపు వాటితో ఎందుకనో వాటిపైన నేను నానబెట్టి పక్కన పెట్టేశాను కదా, ఎక్కువగా వాటితో ఆడుతూనే ఉంటుంది. టమోటాలు అయితే అలాగా మెత్తగా పేస్టలే చేసేసుకోవాలండి. ఇప్పుడు దీనిలోకి నేను ఒక టేబుల్ స్పూన్ సుమారుగా చూసుకొని పండుమిరపకాయల చట్నీ అయితే వేస్తాను అనమాట. ఇదేంటంటే పండుమిరపకాయలు టమోటాలు పచ్చడి అంటున్నాను కదా, చెట్టు నుంచి తెంపుకొచ్చిన పండుమిరపకాయలు కాదండి, 1 ఇయర్ పాటు నిలవ ఉండే పచ్చడి ఉంటుంది కదండి పండుమిరపకాయల పచ్చడి. ఆ పచ్చడినే టమోటాలు మగ్గించుకొని టమోటాల్లో వేసి మిక్సీ పట్టేసుకొని మనం తాలింపు పెట్టుకున్నాం అనుకోండి, టేస్ట్ చాలా బాగుంటుంది. పుల్ల పుల్లగా కారం కారంగా బాగుంటుందండి. దోశల్లోకైనా అన్నంలోకైనా మనం కర్డ్ రైస్ తినేటప్పుడు సైడ్ డిష్గా కూడా పెట్టుకొని చక్కగా తినొచ్చు, చాలా టేస్ట్గా ఉంటుంది. పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. నెయ్యి వేసినా కానీ డైరెక్ట్గా కలుపుకొని తింటే బాగుంటుంది. రియల్ టేస్ట్ తెలియాలంటే నెయ్యి కలుపుకోకుండా రియల్గా తింటేనే టేస్ట్ తెలిసిద్ది. మనం కొంచెం నెయ్యి కలుపుకుంటే ఇంకా బాగుంటుంది అనుకున్నప్పుడు నెయ్యి కానీ మేగడ కానీ, పెరుగు మీద మేగడైనా పాల మీద మేగడైనా, మాకు ఎక్కువగా పెరుగు మీద మేగడి పాల మీద మేగడతో తినటం కూడా అలవాటు అనమాట చిన్నప్పుడు. అలాగే పెద్దయిన తర్వాత కూడా అప్పుడప్పుడు తినాలనిపిస్తే అలాగే తింటాము. యశుతమ్మ చూడండి వచ్చి పచ్చడి టేస్ట్ చూస్తుంది, కృష్ణమ్మ కూడా చూస్తుంది చూడండి. యశుతమ్మకి టేస్ట్ చూపించిన తర్వాత కృష్ణమ్మకి చూపించకపోతే అస్సలు ఒప్పుకోదనమాట. ఇంకా వాళ్ళు ఒకళ్ళేం మిక్సీ జార్ మూత, ఒకళ్ళు వచ్చేసి మిక్సీ జార్లోది అలా తీసుకొని చేతులతో చేతికి అంటే వేళ్ళకి రాసుకొని తింటున్నారనమాట. నేనేంటంటే తాలింపు పెట్టి హడావిడిలో ఉన్నాను. బాండి పొయ్యి మీద పెట్టి ఆయిల్ వేసుకున్నాను, కావాల్సినవి దగ్గర పెట్టేసుకున్నాను అనమాట. తాలింపులు, ఇంగువ, అలాగే వెల్లుల్లి రెమ్మలు తీసుకుంటున్నానండి. ఎందుకంటే దంచి పక్కన పెట్టుకుంటే తాలింపు వేసే టైంలో కొంచెం ఈజీగా ఉంటుంది, హడావిడి ఏమీ లేకుండా. ఆ ఇంటి దగ్గర ఏంటంటే ఇంటి ముందు శివమ్మకోలకి కరివేపాకు చెట్టు ఉండేదండి. అలాగే నా దగ్గర ఒక చిన్న చెట్టు ఉంది. కరివేపాకు అర్జెంటు అంటే అక్క వాళ్ళ ఇంటికి వెళ్ళలేకపోయినా నా చెట్టు దున్నా తెంపి వేసేదాన్ని అనమాట. ఈ ఇంటికి వచ్చిన తర్వాత కరివేపాకు కళ్ళతో చూసింది కూడా లేదండి. కరివేపాకు తీసుకొద్దామని 2-3 సార్లు వెళ్ళిన టైంలో కూడా తీసుకోవాలనుకున్నాను, అసలు మర్చిపోయాను అనమాట. ఆయిల్ హీట్ ఎక్కిందండి. తాలింపులు వేసి ఇంగువ వేసి వెల్లుల్లి రెమ్మలు కూడా దంచిని వేసేసాను అనమాట. మనకి పచ్చడిలో కొంచెం ఉప్పు తగ్గిందనుకోండి కలుపుకోవచ్చు. అలాగే బాగా పచ్చడి మంటగా ఉందనుకోండి, మీరు టమోటాలతో పాటు చింతపండు కూడా కొంచెం నానపెట్టి, అంటే టమోటాల్లో మగ్గించారంటే నానిపోయింది కదా చింతపండు అనేది, అప్పుడు కూడా మనకి కారం ఎక్కువ తెలియకుండా టేస్ట్ అనేది బ్యాలెన్స్గా మంచిగా ఉంటుంది అనమాట.
అన్నీ సగ్గుబియ్యాలు కాదమ్మాయి, దోశలకు నానబెట్టాను. కిచ్చు ఇటు చూడు ఒకసారి, ఏం చేస్తున్నా?
చిలకం. నేను పిండేస్తున్నా.
పిండి వేస్తున్నావా? ఏం పిండి తల్లి?
అట్టు పిండి.
అమ్మో, అవి దోశ పిండి నీకు తెలిసిపోయిందా? ఓ తల్లే, ఎవరు చెప్పారు చాంకి?
అది ఇందాక నువ్వే చేసావుగా.
అప్పుడే నానవరా, సాయంత్రానికి కొంచెం సేపటికి కానీ నానవు. ఇంతకు ముందే నానబెట్టింది. అటు కెలక్కమ్మ, శుభ్రంగా వాష్ చేశాను. లే. మా.
మమ్మీ అయిపోయింది.
ఏంది 3 గుణింతాలు రాసేసావా?
మమ్మీ నాది కూడా 3 రాసేసా.
కానీ నువ్వు చదవలేదు కదా, ఇప్పుడు చదువుతా ఉండు. నేను వచ్చి అన్నం పెడతా ఉంటా మీకు.
నోటిని ఇట్లా రాయినా?
ఎందుకు చదువు? చేదిరా కృష్ణ, చదువు. ఆ గుణింతాలు ఏంటో చదువు.
వద్దు ఇది. నాకు వద్దు ఇది. పేపర్. తీసుకో.
ఏ మ్యాథ్స్ అయింది? మ్యాథ్స్ పుస్తకం.
మమ్మీ నాది అయిపోయింది మమ్మీ. మమ్మీ నాది కూడా అయిపోయింది.
పిల్లలైతే హోంవర్క్ కంప్లీట్ చేస్తున్నారండి. ఇంకా అన్నం పెట్టుకొచ్చాను. నేను తినలేదని చెప్పాను కదా, పిల్లలు నేను కలిసి తిందామని చెప్పేసి ఫస్ట్ మీగడ కలపకుండా పచ్చడితో అన్నం కలిపాను అనమాట. పచ్చడి టేస్ట్ అనేది మనకి రియల్గా తెలియాలి కదా, అందుకని ముందు నేను తింటున్నాను ఏంటి అనుకోవద్దు. పిల్లలకి పెట్టామనుకోండి మంటుండి గోల గోలగా ఏడుస్తారు. అదే మంట ఉందో లేదో నేను చూసి పెట్టాను అనుకోండి, వాళ్ళు తినగలిగే మంట ఎక్కువగా ఉందనేది తెలిసిద్దని చెప్పేసి ఫస్ట్ నేను టేస్ట్ చేసి తర్వాత పిల్లలిద్దరికి పెట్టానండి. వాళ్ళిద్దరికి మంట అనిపించలేదంటే వావ్ చాలా బాగుంది అని చెప్తుందండి క్రిషిత. ఇప్పుడు నేను మేగడ కలుపుతున్నాను. అది పాలల్లోంచి వచ్చిన మేగడ అనమాట, పాల మీద మేగడండి. టేస్ట్ అయితే మాకు బాగా అనిపిస్తుందండి. మాకు చిన్నప్పటి నుంచి అలవాటు కాబట్టి పాల మీద మేగడి, పెరుగు మీద మేగడతో పచ్చడి కాంబినేషన్ తినడం మాకు నచ్చిద్ది. మరి కొంతమందికి నచ్చొచ్చు, నచ్చకపోవచ్చు. మా టేస్ట్ అయితే ఇలా ఉంటుందన్నమాట. పండుమిరపకాయల టమోటాల పచ్చట్లోకి పెరుగు మీద మేగడైనా పాల మీద మేగడైనా మాకు నచ్చిద్దండి. అందరికీ నచ్చాలని ఏం లేదు. పిల్లలకి వాడే స్టడీ టేబుల్స్ వచ్చేసి ఇంటి ముందుకు వచ్చినాయండి. నేను గోంగూర తీసుకుందామని బయటకు వచ్చేసరికి గోంగూర తాతయ్య ముందుకు వెళ్ళిపోయాడు. ఈ టేబుల్స్ అమ్మే అతను అప్పుడే ఇంటి ముందుకు వచ్చారనమాట. ఇంటి ముందుకు వచ్చారు కాలినడకంతో అని చెప్పేసి ఇంకా పొద్దు పొద్దున్నే మా వారిని పిలిస్తే తీసుకున్నారండి. మేము మీషోలో ఎప్పటి నుంచో బుక్ చేయాలనుకుంటున్నాము. రెండైతే ఖచ్చితంగా తీసుకునేదాన్ని కాదు, నేను మీషోలో అయితే ఒకటి తీసుకోవాలనుకున్నాను. ఇంకా ఏంటోనండి ఇంటి ముందుకు వచ్చినాయి కదా అని చెప్పేసి మా వారు రెండు తీసుకున్నారు. ఒకళ్ళు ఒకళ్ళే వాడుతున్నారు అనుకోండి ఖచ్చితంగా కొట్టుకుంటారు. అందుకని చెప్పేసి ఇంకా రెండు తీసేసుకున్నారు. కృష్ణమ్మ ఏం చేసిందంటే ఫస్ట్ నార్మల్ పచ్చడితో కలిపి పెట్టినప్పుడు వావ్ అదిరిపోయిందని చెప్పింది. మేగడ కలిపి పెట్టినప్పుడు ఏమో కొంచెం మంటగా ఉందని చెప్తుందండి. నేను అనుకుంటానే ఉన్నానురా, నార్మల్ పచ్చడి పెట్టినప్పుడు ఏమో మంట లేదన్నావు, మేగడ కలిపి పెట్టినప్పుడు పచ్చడి మంటగా ఉందని చెప్తావు అనుకుంటానే ఉన్నానని నేను అక్కడ అంటున్నాను అనమాట. అందుకే చూడండి మంటగా ఉంది, ఇంకా మేగడ కలుపు, ఇంకా మేగడ కలుపు, నువ్వు కలపలా అని నాతో గోల చేస్తుంది అనమాట. లేదమ్మా నేను మేగడ కలిపానని చెప్పేసి ఇంకా వాళ్ళకి పెడుతున్నాను. కృష్ణమ్మ చూడండి మేగడ ఇంకా కలుపు మమ్మీ, ఇంకా కలుపు మమ్మీ అని గోల చేస్తుంది అనమాట. కలుపుతా నాగరా, కలుపుతా నాగరా అంటున్నాను. ఇక్కడ అలా గోల చేశారా, పచ్చడి చూడండి అసలు ఎలా తింటారు ఇద్దరు పిడుగులల్లే. ఏం చేస్తున్నావు యశు?
మేము పచ్చడి తింటున్నాం.
ఎందుకు అట్లాగా?
చాలా ఇష్టం, నేను పెట్టుకుంటా. బాగుంది.
సాయంత్రము వేడి చేసిద్ది, ఇబ్బంది పెడతారు. పిల్లలు చూశారు కదండి, పచ్చడి చాలా ఇష్టపడ్డారు. ఎంత ఇష్టంగా వాళ్ళు నాకుతున్నారు. కృష్ణమ్మ ఏంటంటే ఫ్రాక్ని తీసేసి ఇంకా ఒంటి నిండా పౌడర్ రాసుకొని మొహం నిండా చిలకం పూసుకుంది. పచ్చడి కూడా చూశారు కదా ఎలా తింటున్నారు ఇద్దరు. మీరే చెప్పండి అమ్మా.
హాయ్ ఫ్రెండ్స్, మా మమ్మీ పచ్చడి చేసింది, అదిరింది. పచ్చడి ఇంకా ఇంకా తినాలనిపిస్తుంది. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.